గౌడ సంఘం మోకు దెబ్బ తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఇటీవల ఏకగ్రీవంగా ఎన్నికైన బాలగోని రేఖాగౌడ్ ను సోమవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్లోని రేఖాగౌడ్ నివాసంలో మహిళా నాయకురాలు కంకణాల నిర్మల ఆధ్వర్యంలో రేఖాగౌడ్ కు శాలువాతో సత్కరించి స్వీట్ తినిపించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా నిర్మల మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని, అందులో భాగంగా తమ ఆత్మీయురాలు రేఖాగౌడ్ కు ఉన్నత పదవి లభించిన సందర్భంగా చిరు సన్మానం చేసి అభినందనలు తెలపడం జరిగిందన్నారు. అనంతరం రేఖాగౌడ్ మాట్లాడుతూ తన మీద నమ్మకంతో తనకు గౌడ సంఘం మోకుదెబ్బ తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా పదవి రావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. అలాగే గౌడ సమాజం అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగడం జరుగుతుందని, గౌడ సమాజం సంఘటితంతోనే మన హక్కులను సాధించడం సాధ్యమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో తుమ్మా మధు, గుర్రం గణేష్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బాలగోని రేఖా గౌడ్. మాది గజ్వేల్ నియోజకవర్గం. రా తెలంగాణ రాష్ట్ర మూకుదెబ్బ నుంచి నేను మాట్లాడుతున్నాను. నాకు ఈ గౌడ సంఘంలో పోస్ట్ ఇవ్వడం జరిగింది. మూక వర్కింగ్ ప్రెసిడెంట్గా నన్ను నిర్మించారు. పేరు పేరున అందరికీ గౌడ సంఘం నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు అయినంత వరకు గౌడ సంఘం కోసం నేను నిరంతరం కృషి చేస్తానని చెప్పి మాటిస్తున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.